కోలీవుడ్ స్టార్ అజిత్ టాలీవుడ్ లో తెగించేస్తానంటున్నాడు. విచిత్రంగా తన మూవీ ట్రైలర్ ఇక్కడ పేలినా తన నుంచి రావాల్సిన సౌండ్ మాత్రం రావట్లేదు. ఇక్కడ విజయ్, సూర్య, కార్తీలాగా మార్కెట్ పెంచుకోవడంతో తన జోరు కనిపించట్లేదు. ఎందుకు? తెగింపు మూవీ ఈ బుధవారమే రానుంది. కానీ ఇంతవరకు కావాల్సిన ప్రమోషనే దక్కలేదు. అజిత్ ఎప్పుడు ఇంతేనా? పొరుగింట్లో పాగా వేసే ఉద్దేశం లేదా? Just watch it.
అజిత్ తెగింపు ట్రైలర్ పేలింది. బుధవారమే వరల్డ్ వైడ్గా ఈ మూవీ రానుంది. కట్ చేస్తే ఇంతవరకు హీరో గానీ ఆ ఫిల్మ్ టీమ్ గానీ ప్రాపర్గా చేసిన ప్రమోషన్ లేదు. అజిత్ సికింద్రాబాద్లో పెరిగిన కుర్రాడే. ఆ తర్వాత కోలీవుడ్లో స్టార్గా ఎదిగిన ధీరుడే. కానీ ప్రేమలేఖ, వాలి టైం నుంచి కూడా ఇక్కడ తనకి ఇమేజ్, మార్కెట్ పెరిగే అవకాశం ఉన్నా ఎప్పుడూ ఇటువైపు చూడలేదు. ఈసారి కూడా ఆ పని చేయట్లేదు. ఎంతవాడుగానే మూవీ తమిళ్ కంటే తెలుగులోనే బాగా హిట్ అయింది. కానీ ఏం లాభం? సూర్య, కార్తీ, విజయ్తో పోలిస్తే పొరుగు రాష్ట్రాల్లో మార్కెట్ పెంచుకోవటంలో ఎప్పుడూ వెనకే ఉన్నాడు. అజిత్ తెలుగు మార్కెట్ మీద ఫోకస్ చేయట్లేదా? తన సినిమా ఎప్పుడొచ్చి వెళ్తుందో తెలియనంతగా జీరో ప్రమోషన్తో ఎమోషన్ మిస్ అవుతోంది. తెగింపు మూవీ విషయానికి వస్తే రిలీజ్కి వన్ డే బిఫోర్ కూడా అసలు ఆ సందడే సైలెంట్ అవుతోంది. వివేకం, విశ్వాసం ఇలా ఏ మూవీ వచ్చినా తమిళ్లో వసూళ్ల వరదస్తోంది. ఇక్కడ ప్రాపర్గా ప్రమోట్ చేస్తే ఇక్కడ తనకి కాలం కలిసొచ్చేది. కానీ ప్రతిసారిలాగే తెగింపు విషయంలో కూడా అజిత్ అప్రోచ్ ఇక్కడ రీచ్ అయ్యేలా లేదంటున్నారు.